5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంది మాటలు?
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. జగన్మోహన్ రెడ్డికి శాలువా కప్పాల్సిందే, అవార్డు ఇవ్వాల్సిందే. ఎందుకో కారణాలు చెప్తాను. దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా శాలువా కప్పవలసి వస్తే ఎందుకు కప్పాలి, అవార్డు ఇవ్వాల్సి వస్తే దేనికి ఇవ్వాలి అనేది కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. సో ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ఆసక్తికరమైన అంశాలు, ఒక విచిత్రమైన ప్రెస్ మీట్ అది. ఎందుకంటే సాధారణంగా ఎవరైనా ఒక మంచి పని చేశారనుకోండి, ఆ మంచి పనిని ఎలా గుర్తిస్తారు? ఎదుటి వాళ్ళు చెప్పిన దాని తర్వాత అది మంచి పని గుర్తిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిందంతా కూడా మంచి పని అని ఏ ఒక్కరు చెప్పలేదేమో బహుశా. అందుగురించే ఆయన అంతటికి ఆయనే నేను మంచి పని చేశాను, నాకు శాలువా కప్పండి, నాకు అవార్డులు ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారు. నిజంగా ఎవరైనా మంచి పనులు చేసినా అలా సెల్ఫ్గా చెప్పుకుంటారా? నేను బ్రహ్మాండం చేశాను, నాకు శాలువా కప్పండి, ఇవ్వండి అవార్డులు ఏదో ఉంటుంది కదా అంతకుముందు, కొట్టండి డీజేలు, పెట్టండి తాళాలు, మోగించండి బాజాలు అన్నట్టుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు శాలువా కప్పండి, నాకు అవార్డు ఇవ్వండి అని చెప్పేసి అంటాడు. ఏ తీయటి కబుర్లు అది ఇది అన్నారు. సరే, ఇక విషయంలోకి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో సంపద సృష్టి అంటే ఏంటి, అసలు దాని అర్థం ఏంటి, దాని వివరాలు ఏంటి అనేది చాలా బాగా చెప్పారు. ఎందుకంటే ఆయన అధికారంలో ఉండగా ఏ రోజు సంపద సృష్టి అనే పదం గురించే ఎత్తల, అది మర్చిపోయారు. కానీ ఇప్పుడు సంపద సృష్టి గుర్తొచ్చింది, పోనీ సంతోషం, ఇప్పటికైనా గుర్తొచ్చింది. సంపద సృష్టి అంటే ఏంటి ఆయన ఉద్దేశంలో? సో ఏదైతే ఆ యొక్క ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఒక యూనిట్కి ₹2.49 ఆయన పర్చేస్ చేసినట్లుగా చెప్తున్నారు చూసారా, అది ఆయన అంటుంది. సో ఇప్పుడు ఆయన మొత్తం మీద ప్రెస్ మీట్ సుమారుగా గంటన్నర సేపు పెట్టారు. ఆ గంటన్నరలో గంట సేపు ఆ ₹2.49 అనే దాని మీదే నడిచిందనమాట. పోనీ తప్పేం కాదు. ఈ ₹2.49 మీద ఆయన నేను పవర్ పర్చేస్ అగ్రిమెంట్ 25 years చేశాను కాబట్టి 1,00,000 కోట్ల రూపాయలని ప్రభుత్వానికి నేను ఆదా చేసిన వాడిని అయ్యాను అన్నారు. సో ఇప్పుడు ఆ 1,00,000 కోట్ల రూపాయలు ఆదా చేశారు, రైట్, మంచిదే, పోనీ అది కూడా మంచిదే అనుకుందాం. ఇక్కడ సంపద సృష్టి అంటే ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆదా చేయటం ఒక ఎత్తు, అట్లాగే మనం సంపద సృష్టించడం అంటే పెట్టుబడిదారులను తీసుకొచ్చి ఏదైనా పరిశ్రమలు తీసుకొస్తే అప్పుడు ఆ ట్యాక్సుల రూపంలో వస్తుంది చూసారా, అది నిరంతరం వస్తూనే ఉంటుంది ఒకటి. రెండు, దానివల్ల ఇంకో బెనిఫిట్ ఉంటుంది, చాలామందికి ఉపాధి దొరుకుతుంది.
ఆ ఉపాధి దొరికితే అప్పుడు మంచిది. పోనీ ఇప్పుడు మీరు చేసింది చెడ్డదా, దానివల్ల ఉపాధి ఎవరికి దొరకలేదు ఏంటి మరి ఎలా అంటారు అని చెప్పేసి అంటలేదులే. కానీ సంపద సృష్టి అనేది అంటే కేవలం ఇదే, నేను 1,00,000 కోట్లు సంపద సృష్టించాను అంటే సేవ్ చేశాను. ఇదే chandrababu naidu గారు 1,00,000 కోట్లు వృధా చేశారు, అది ఆయన చెప్పే లాజిక్. సరే, ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన అంశాలు. మీరు 2014 నుంచి 19 వరకు chandrababu naidu గారి పరిపాలనలో ఎలక్ట్రిసిటీ బిల్లులు ఎలా ఉన్నాయి, 2019 నుంచి 24 మధ్యలో ఎలక్ట్రిసిటీ బిల్లులు ఎలా ఉన్నాయి అనేది కూడా ప్రస్తావించాలి. దానికంటే ముందుగా ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ యూనిట్కి ప్రభుత్వం ఎంత భరాయించింది అని chandrababu naidu గారి గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి హయాం గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న క్లియర్ కట్గా ఆ సమయంలో 5 రూపాయల పైన ఉన్నది chandrababu naidu గారి హయాంలో, మన హయాంకి వచ్చేస్తే తగ్గించేసామన్నారు. రైట్, అది కూడా మంచిదే అనుకుందాం. ఇక్కడ ఏదైతే chandrababu naidu గారి హయాంలో 14 నుంచి 19 మధ్యలో ఒక్కసారన్నా ప్రజలపైన భారం మోపారా? కరెంటు బిల్లు పెరిగిందా? పెరిగిందా లేదా మీకు తెలుసు కదా, చెప్పండి. పెరిగితే పెరిగిందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. రెండు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తక్కువకి నేను తీసుకొచ్చాను కరెంటు, ఇంత ఆదాయం చేశానన్నారు కదా. ఏది 1,00,000 కోట్ల దాకా ఇప్పుడు నేను 25 ఏళ్లలో ఆదాయం చేస్తాను, సో ఇప్పుడు ఆదాయం చేశాను, మనం పర్చేస్ చాలా తక్కువ చేశాము అని చెప్పేసి అన్నారు. పోనీ అది కూడా మంచిదే అనుకుంటే 19 నుంచి 24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కరెంటు బిల్లులు ఎందుకు పెరిగాయి? 7 సార్లు, 8 సార్లు, 9 సార్లు, 9 సబ్జెక్టు కరెక్షన్ అన్నిసార్లు పెరిగినాయి అన్నారు. ఎందుకు పెరిగాయి? ఆ విషయం అందరికీ తెలుసు కదా, కరెంటు బిల్లులు పెరిగినాయి అనే సంగతి. ఎందుకు పెరిగాయి? మీరు తక్కువకే కొన్నాను అంటున్నారు కదా chandrababu naidu గారి హయాం కంటే. మరి chandrababu naidu గారి హయాంలో ఎక్కువ కొన్నా ప్రజలపైన భారం మోపలేదుగా. మీ హయాంలో మీరు తక్కువ కొన్నా ప్రజలపైన భారం ఎందుకు మోపారు? దానికి సమాధానం చెప్పాలి. ఇక ఆ తర్వాత డిఫమేషన్ కేసు వేస్తాను కొన్ని మీడియా సంస్థలపైన అన్నారు. వేయొచ్చు, తప్పలేదు. ఎవరిపైన కానీ పరువు నష్టం దావా ఏది, ఎందుకంటే ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే, అసలు వాస్తవాలు కాకుండా మాట్లాడితే ఖచ్చితంగా ఎవరిపైన వేయొచ్చు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఎపిసోడ్లో ఈ 1750 కోట్ల రూపాయలు అదానీ దగ్గర నుంచి తీసుకున్నట్లుగా ఎవరు చెప్పారు? అసలు ఎవరు చెబితే ఆ వార్త బయటకు వచ్చింది? అది అమెరికా FBI నుంచి వచ్చింది కదా, ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ నుంచి వచ్చింది. సో ఆ FBI ఎవరిది? TDP వాళ్ళదా, Janasena వాళ్ళదా, BJP వాళ్ళదా? పోనీ ఇదంతా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే కలవరించే కమ్మవారిదా? అది కూడా కాదు కదా అని చెప్పేసి అంటున్నారు. సో FBI, ఈ FBI అనేదానికి వాళ్ళు ఇచ్చిన నివేదికలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు, పేరు మాత్రం లేదు. కానీ 2021లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ హైయెస్ట్ అఫీషియల్ ఎవరై ఉన్నారండి? 2021లో ఆంధ్రప్రదేశ్ హైయెస్ట్ అఫీషియల్ అంటే, హైయెస్ట్ అఫీషియల్ అంటే అమెరికా వాళ్ళ దృష్టిలో ఎవరైతే ప్రజాప్రతినిధి ఉంటారో వాళ్ళు. ఆ హైయెస్ట్ పదవి ఎవరిది? పోనీ జనాలకి మతిమరుపు అనుకుందాం, గూగుల్లో కొట్టండి 2021లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి నేను కాదు నేను కాదు అంటారు, మరి ఎందుకు అంటున్నారో అర్థం కావట్లా. పోనీ అక్కడ అగ్రిమెంట్ సెకీకి, సెంట్రల్ గవర్నమెంట్కి, స్టేట్ గవర్నమెంట్కి కానీ అదానీతో లేదు అని చెప్పి, అంటే అదానీ పేరు కూడా ఎక్కడ ఎత్తలే, మరలా ఎందుకు ఎత్తలేదో కూడా ఎవరికి అర్థం కాలేదు. తర్వాత ఎప్పుడు విలేకరులు అడిగిన క్వశ్చన్లలో అప్పుడు ఒకసారి ఉపయోగించారనుకుంటా, ఒకసారి రెండుసార్లు. కానీ మామూలుగా ఆయన సుదీర్ఘంగా చెప్తారు కదా ప్రెస్ కాన్ఫరెన్స్లో, అది ఎక్కడ కూడా థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ అని అన్నారు, కానీ అదానీ గారి పేరు కూడా ఎత్తలా. మరి ఎందుకు ఎత్తలేదో ఎవరికి తెలియదు. పోనీ నిజంగానే సంపద సృష్టి అనుకుందాం, ఇది నిజంగానే సంపద సృష్టి, నేను ఇంత ఆదాయం చేశాను రాష్ట్రానికి, దానివల్ల 1,00,000 కోట్లు ఉపయోగం జరిగిందని అనుకున్నప్పుడు ఎన్నికలకు ముందు ఏ రోజైనా సరే ఒక్క వైసీపీ నాయకుడైనా, ఒక్క వైసీపీ లీడర్ అయినా, ఎక్కడైనా ఏ నియోజకవర్గంలో అయినా, పోనీ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం బస్సు యాత్రలో అయినా సరే, ఇదిగో నేను ఈ విధంగా చేశాను, పవర్ పర్చేస్ అగ్రిమెంట్ ద్వారా 1,00,000 కోట్లు మిగిల్చాను, రాబోయే 25 ఏళ్లలో 1,00,000 కోట్ల ఆదాయం లాంటిది అని నేను చెప్పేసి ఒక్కరోజైనా ఎందుకు చెప్పలా? మర్చిపోయారా? లేకపోతే ఆ విషయం ఎవరికి తెలియదని అనుకున్నారా? ఇప్పుడు ఆ విషయం ఎందుకు ప్రస్తావించారు? పోనీ ఇది ఆ ఎలిగేషనో, మరి మీరు చెప్తున్నట్టు ఎలిగేషన్ అని అనుకుందాం, జగన్మోహన్ రెడ్డి గారి సైడ్ నుంచి ఆలోచిద్దాం. అది ఎలిగేషన్ అనుకున్నప్పుడు FBI ఎప్పుడైతే ఆ రిపోర్ట్ రిలీజ్ చేసిందో, వారం 10 రోజుల నుంచి ఈ వార్తా చర్చలు జరుగుతూ ఉన్న క్రమంలో ఏ రోజైనా సరే ఆ వెంటనే ప్రెస్ మీట్ పెట్టాలి కదా. వారం రోజుల తర్వాత ఎందుకు పెట్టారు? వారం రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇచ్చుకుంటున్నారు అని అంటే దీన్ని బట్టి ఖచ్చితంగా ఇన్ని రోజులు ప్రిపేర్ అయ్యి ఎట్లా చెప్పాలి, ఏం చెప్పాలి అని ఆలోచించి చెప్పారా? పోనీ ఆ టెలికాన్ఫరెన్స్లోనో, సారీ బిట్ కట్ చేసుకున్నాను, పోనీ ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లోనూ ఎక్కడైనా సరే 1750 కోట్ల గురించి ఎక్కడైనా ప్రస్తావించారా? ఎక్కడ ప్రస్తావించలా. ఇదిగో నేను ఈ 1750 కోట్లు నేను తినేశానని చెప్పేసి మీడియాలో ఇష్టం వచ్చినట్లుగా రాస్తున్నారు, అందులో వాస్తవం లేదు అని నేను చెప్పేసి అనొచ్చు కదా. అసలు ఆ 1750 నెంబరే ఎత్తలా. బహుశా మీరు అనుకోవచ్చు ఈ 1,00,000 కోట్లు నేను ఆదాయం చేశాను కాబట్టి ఆ 1750 కోట్లు నా అకౌంట్లో వేసుకుంటే పోనీ నష్టం ఏంటి అని చెప్పేసి ఆలోచనలో ఉన్నారా? ఎందుకంటే సాధారణంగా ఎవరైనా కానీ మామూలుగా రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కానీ ఏదైనా బిజినెస్ చేసేవాళ్ళు ఎట్లా ఉంటుందంటే, ఏదైనా బిజినెస్ వచ్చినప్పుడు దాని మీద కమిషన్ బేసిస్లో తీసుకుంటారు. సో 1,00,000 కోట్లు నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆదాయం చేకూర్చాను కాబట్టి ఆ 1750 కోట్లు నేను తీసుకోవడం తప్పేం లేదు అని భావించి ఉండారా ఏంటి అనే అనుమానం కూడా ఉంటుంది కదా. ఎందుకంటే దాని గురించి ఎక్కడ ఎత్తట్లా, నేను ఎక్కడ తీసుకోలేదు, నేను ఎక్కడ అసలు ఆ 1750 అనే పేరే ఎత్తలేదు అక్కడ 1750 కోట్ల గురించి. సో ఆ విధంగా చాలా ఆసక్తికరమైన అంశాలు అన్నమాట. సో ఇంకా విచిత్రం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను అసలు ఎంత సంపద సృష్టించాను, అసలు వ్యవస్థలన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ ఇప్పుడు వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయాయి అని చెప్పేసి మరలా రొటీన్ క్యాసెట్కి వచ్చేసారు. అదేంటి అంటే ఆ రొటీన్ క్యాసెట్ మీకు తెలియదేం కాదు, ఇక జగనన్న పథకాలు, ఈ పథకం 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 పథకాల మీదే నడిచేసాము, ఆ పథకాలు లేక ఇవాళ ప్రజలు అల్లాడిపోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ విధంగా చేయటం వల్ల ప్రజలందరూ కూడా చాలా సుభిక్షంగా ఉన్నారు అంటున్నారు. నిజంగానే ప్రజలు అంత సుభిక్షంగా ఉంటే మొన్న ఎన్నికలు అంత ఘోర ఓటమి ఎందుకు చెందుతారు? సో ఎందుకు చెందుతారు అనే దానికైతే సమాధానం ఉండదు. కానీ అది ఈవీఎంలో ఏదో చెప్పుకుంటూ ఉంటారు. సరే, ఎన్ని చెప్పినా ఏం చేసినా ప్రజలకు ఒక క్లారిటీ ఉంటుంది. ఎప్పుడైనా సరే గ్రౌండ్ లెవెల్లో సామాన్య ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది కనుక తెలుసుకోగలిగితే వాళ్ళు నిజమైన నాయకుడు అవుతారు. మాలాంటి వాళ్ళని అడగండి, మేము చెప్తాం. ఎందుకంటే మేము దాదాపుగా నెల రోజుల్లో కనీసం 10 రోజులైనా సామాన్యులతోనే కలిసి ప్రయాణాలు చేస్తూనే ఉంటాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో అప్పుడు వాళ్ళు అనుకునే మాట్లాడుకునేది ఏంటి? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయం పైన ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. చదువు అనేది ఉన్నా లేకున్నా రాజకీయం మీద మాత్రం చాలా చాలా పట్టుంది. వాళ్ళు గమనించే అంశాలు కనుక చూస్తే మేము కూడా గమనించమేమో. అంటే ఒక జర్నలిస్ట్గా మేము మా వృత్తి అయినా కానీ మాకంటే కూడా ఇంకా లోతుగా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఎవరు ఏ సమయంలో ఏం చేశారనేది కూడా గుర్తుపెట్టుకుంటున్నారు. ప్రజలకి అంత నాలెడ్జ్ ఉంది. సో అంత నాలెడ్జ్ ఉన్న ప్రజల్ని మనం ఇంకా అమాయకులు అనుకుంటే ఇక మనకంటే అమాయకులు ఇంకెవరు ఉండరు అని చెప్పేసి అయితే అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ అయితే దాదాపుగా గంటన్నర పెట్టారు. ఈ గంటన్నరలో 2 రూపాయలు 49 పైసలు, 2 రూపాయలు 49 పైసలు అన్నారు. ఇందులో కీలకమైన అంశం ఏంటి అంటే, ఏదైతే రాజస్థాను, గుజరాత్ అవి బాగా వేడి ఉండే ప్రాంతాలు, అక్కడ నుంచి అక్కడ ట్రాన్స్మిట్ చేసుకోవడానికి, అంటే ట్రాన్స్మిషన్కే పవర్ పర్చేస్ the అగ్రిమెంట్లో పెద్దగా వేరియేషన్స్ ఉండవు అని చెప్పేసి అన్నారు. మనకు కూడా ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేవన్నారు. మరి అప్పుడు రూపాయి 99 పైసలకి ఇస్తున్నప్పుడు 2 రూపాయలు 49 పైసలు అర్ధ రూపాయి ఎక్కువ ఎందుకు ఎక్కువ వస్తుంది అనేది చెప్పలేకపోయారు. మీరు గమనించండి ఆ పాయింట్. ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేవు, అక్కడ రూపాయి 99 పైసలకి అక్కడ నుంచి వస్తుంది అన్నప్పుడు, సో ట్రాన్స్మిషన్ ఛార్జెస్ రాజస్థాన్లో అయినా లేవు, గుజరాత్లో అయినా లేవు, ఆంధ్రప్రదేశ్కైనా ఉండవు అని అనుకున్నప్పుడు ఈ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేవు అన్నప్పుడు రూపాయి 99 పైసలకు ఉండేది 2 రూపాయలు 49 పైసలకి ఎందుకు తీసుకుంటున్నారు? అది కూడా క్లియర్ కట్గా సమాధానం లేదు. అఫ్కోర్స్ ఆయన చెప్పేదాన్ని బట్టే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేవంటారు, మరలా తక్కువ రేటుకి నేను కొన్నానంటారు. దాంతోపాటుగా మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయి. అవేంటి అంటే, లంచం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క పథకాలు వెళ్ళాయి అని చెప్పేసి అంటున్నారు. అసలు ఆ డీబీటీ ద్వారా వెళ్ళినప్పటికీ వాలంటీర్ వ్యవస్థ పనే ఉంటుంది. ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ గురించి కూడా ఆయన ప్రస్తావించారు. ఆ వాలంటీర్ వ్యవస్థను తీసివేశారని. మరి ఇదే 2023లో దాని ఎక్స్టెన్షను ఇవ్వంది ఎవరు? అప్పుడు అధికారంలో ఉంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే. మరి ఆ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఎక్స్టెన్షన్ జీవో అనేది ఇవ్వకుండా ఈ విధంగా వాలంటీర్లు తీసేసారు, ఎత్తేసారు అని చెప్పేసి ఆయనే అంటున్నారు. మరలా రూపాయి లంచం తినకుండా అంటున్నారు. రూపాయి లంచం తినకుండా ఉన్నప్పుడు మరి ఇదే జగనన్న ఇల్లు, ఈ జగనన్న ఇల్లు అనే దాంట్లో ఎన్ని కోట్ల కుంభకోణం జరిగింది? ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, అది మండలం వారీగా తీసుకున్నారుగా, ఈ మండలంలో ఇంతమంది ఉంటారు, ఇలా మండలాల వారీగా లబ్ధిదారులకి ప్రతి మండలంలో ఒక్కొక్క ఎమ్మెల్యే, అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో కనీసం 3 నుంచి 4, 5 మండలాలు ఉంటాయి. ప్రతి మండలంలో కుంభకోణాలు జరగలేదంటారా?
అడగండి, ఎవరినైనా అడగండి, చెప్తారు. కుంభకోణాలన్నీ జరిగినాయి అని చెప్పేసి ఒక ప్రక్కన చెబుతూ ఉంటే ఎక్కడా జరగలేదు. ఓ పక్కన లిక్కర్ సంగతి చూస్తే ఆ లిక్కర్ వ్యవహారం సంగతి అంతే, ఇసుక అంటారా ఇక అది అంతే, బంగారం ఇసుక అనేది. ఆ విధంగా ప్రతి దాంట్లో కూడా లూప్ హోల్స్ పెట్టుకొని అంతా పారదర్శకంగా ఉంది, ఎక్కడ రూపాయి లంచం తీసుకోలేదు, అంతా బ్రహ్మాండంగా ఉంది బ్రహ్మాండంగా ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకూడదు, ప్రజలు చెప్పాలి అది. అప్పుడు ఇసుక ఎలా ఉంది, ఏ విధంగా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో లంచాలు తీసుకున్నారా లేదా, అసలు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఉపయోగం జరిగిందా లేదా, ఇవన్నీ కూడా ప్రజలు మాట్లాడుకోవాలి, ప్రజలు నిర్ణయించుకుంటారు. అంతేగాని నేను బాగా చేశాను నేను బాగా చేశానని చెప్పేసి ఎంత రుద్దినా అది పని అవ్వదు. అది మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గమనించుకుంటే బాగుంటుందేమో అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇది రకరకాలుగా కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్తో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ని ముగించేశారనుకోండి. సో ఆ ముగింపులో మాత్రం ఆయన చెప్పేది ఏంటంటే శాలువా కప్పమంటున్నారు. మరి మీరు కప్పుతారో అవార్డులు ఇస్తారో ఈరో మీ ఇష్టం అది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి శాలువా కప్పి అవార్డు ఇవ్వాల్సిందే ఎందుకు అనే కారణాలు ఇప్పుడు నేనేది చెప్పాను, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.